కానీ బాగా మిస్ అయింది కదా అది. మీరు ఇప్పుడు ఏమనకు, తర్వాత మాట్లాడదాం. ఫోన్లలో వద్దు, ఫోన్లలో వద్దు, కష్టం. రైట్, మంచిది.
20 by 40 ఎంత ఏ గింత ఇటు ఇట్ల నుంచి 20, ఇటు 40.
పెంచుతారా? అంతే, అది లెక్కనే కదా.
దాన్ని
అవును, హైట్ పెంచుతారా?
హైట్ వేస్తారా?
దీని లెవెల్ వస్తుంది.
చేసేసి మంచిగా దానికి ఏదో డిజైన్ ఇచ్చిన డోమ్ ఒక లక్ష 2 లక్షలు ఎక్కువ అవుతాయి.
ఇచ్చిందా?
ఏదైనా కానీ అదే అంటున్నా, మంచిగా ఉంటుంది ఇక్కడ ధ్యాన మందిరం మన దగ్గర.
కానీ మనం ఎట్లయినా కొంచెం పొడవు ఎక్కువ పెడదాం అనుకుంటున్నాం, జాగా ఉంది కాబట్టి.
మీ దగ్గర ఎన్ని పైసలు ఉంటే అంత పొడి పెట్టుకోవాలి. అది చెడి కవి అంటే వాస్తవం తప్ప దేవుని దయ వల్ల మీ అందరి ఆశీర్వాదం మళ్ళీ ఏమైనా వచ్చినాయంటే వాటి మీద ఈ ఒక తరం కష్టం.
వాళ్ళు ఇచ్చే పైసలు అంతే.
ప్రవర్తమాన సత్య బ్రాహ్మణ శ్వేతవత్వే కలిగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీశైల శ్రీకృష్ణ గోదావరి మధ్యాప్రదేశే.
బొట్టు పెట్టిన
శంకరన్న ముందర నాన్న
ఓం శివ సర్వే కొంచెం అందుకొరకే పెట్టిన కొంచెం.
బాగా
ఓం శివ శంభోరాగ ప్రవర్తమాన సత్య బ్రాహ్మణ దుర్గపారతే శ్వేతవత్వే కలిగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీశైల శ్రీకృష్ణ గోదావరి మధ్యాప్రదేశే. ఓం శ్రీ ఓం శ్రీ
రమణయ్య కట్టరా జంత జాగ
అటు పోని, మీరు అందరూ అటు కనబడతలేరు. ప్రవీణ్ స్వామి ఏడు ఉన్నాడు? క్రాంతి
కాడికి రా, అంత అయినా తప్పు ఫోటో అయినా
కొద్దిగా వెడల్పు అయ్యింది వాళ్ళ లెక్క మొత్తం అందరు.
భిక్షపతి గిట్రా నువ్వు కనబ.
అసలు కనబడట్లేదు
ఓం తన శ్రీగుట్టరాజరాజేశ్వర క్షేత్ర సన్నిధాభ్యన్ అందరు మమ అనుకోండి. అస్మాకం ఓం క్షేమ స్థైర్య విజయ అభయ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తం శ్రీగుట్టరాజరాజేశ్వర క్షేత్ర సన్నిధౌ భజన మండప నిర్మాణ శంకుస్థాపన సమయే ఓం ధనుతాభ్యో నమ.
ఎవరు నక్క.
ధర్మార్థ కామోక్ష చతుర్విధ ఫలపురుషార్థం ధృతాభ్యం లోక గ్రామ కళ్యాణార్థం లోక కళ్యాణార్థం ఓం శ్రీతాభ్యన సనాతన రాజరాజేశ్వర సన్నిధౌ భజన మండప శంకుస్థ నిర్మాణ సమయే తదంగ సప్తదిపావసుందర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణ నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ నీలగ్రీవాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమనం దేవాయ నమః. సత్యం యోరావునీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవీ సస్తిరానిషిభ్య ఊర్ధ్వం దిగాద్ అక్షతలే. సత్యం యోరావునీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే ద్వైవీ సస్తిరానిషిభ్య ఊర్ధ్వం దిగాద్ అస్పదే నమ. శ్రీకృష్ణరాజరాజేశ్వర దేవతాభ్యో నమ. ఆయాంతే దుర్వారోహంతు ఆరిపుండరీకస్య సమదృష్టిపురాయిమి. అక్షత కొబ్బరికాయ కొబ్బరికాయ ఎందుకు అగరబత్తి కరుణావతార ఉమాకాంతాయ కామితార్థప్రదాయినే మల్లినాథాయ మంగళం సర్వేశ్వరాయ నమః. సదాశివాయ నమః. ఓం సర్వం శీఘ్రమేవ ఓం నిర్మాణ ప్రాప్తిరస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు శ్రీ గుట్టరాజరాజేశ్వర క్షేత్ర మంగళాని భవంతు. సర్వేశ్వరాయ నమః. సదాశివాయ నమః. శ్రీమనందేవాయ నమః. విశ్వం బ్రహ్మకర్మ సమారభేతు.
ఇది దాంట్లోకి చెక్కిచ్చిర్రా, తీసుకొచ్చారు.
వెంకీ ఖర్చు పోయి సార్ అన్నీ వస్తాయి.
ఎప్పటి నుంచి ఉన్నది దీనికి అందరు వచ్చి
నాప్కినా
బండ చెక్కిర్రా అది?
రా.
ఎవరో చెక్కిర్రు, లేదు చెక్కలేదు.
హలో.
ఎవరో సిమెంట్ వేసి పెట్టారు. ఇది ఏందో అది.
అది మీది పెట్టినట్టే ఉంది అది.
అన్న
స్వాములు కొట్టురు,
రాదు.
తీర్పు పడుతుంది.
ఆ తీరి, ఆ రెండు తీరి, ఇగో ఇటు గంగముఖం కొట్టి కొట్టు.
ఇన్సైడ్ కొట్టినావా?
సైడ్కి నుండి కొట్టుర్రు,
ఆసామే కడుతుంది 10 లక్షలు.
ఎవరైనా ఇట్లా రాని
ఆసామే ఇన్ఛార్జ్.
సైడ్కి వెళ్ళి కొట్టుర్రు.
సాములు
కొట్టు.
దూరం రారా
సైడ్కి వెళ్ళి కొట్టుర్రు.
పడతాయా? క్యాచ్ పెడుతున్నా. బాగా కొట్టు. ఊర్లోనేమో పొలాసరాలు తింటే అసలు పొలాసరాలే. రాజకీయాలు అట్లుంటాయి సార్. రాజు కటింగ్ కొట్టారు, సీను కటింగ్ కొట్టారు.
కొంతమంది సార్ ఇటు జరుపుతాడు, అది గ్రూప్ ఫోటో, అది అందరు సమానంలో ఉంటుంది.
టీటీడీ మెంబర్లు దగ్గర వాళ్ళు పెట్టి ఆడ కటింగ్
దా గంగాధర్.
సంవత్సరం సార్ అంటే
ఉందా?
మనకి వాళ్ళ
ఏమి వాళ్ళ కొట్టమను సారు, సారు బాస్
అన్న జరుగు.
భార్గవ్
ఏ, అరే చంటి గిట్ట
లిఫ్ట్ చేయకు కానీ దగ్గర సార్ ప్రోగ్రామ్కి బుక్ చేస్తాను. నాలుగు ఫోన్లు ఉన్నాయి దేవుడు.
అయిపోయినాక.
ఇద్దరు అయ్యప్పలు
గంగారు
దాని వెనకకు దగ్గర జరుగురు, కొద్ది వీసే వాటి జరుగు, వెనక జరుగు,
ఇద్దరు వాడకట్టు
ఇంకా కొంచెం వెనకకు రా.
మళ్ళీ
దేవ్ మా భార్గవ్కి
జై సంజయ్ అన్న. Jagtial అభివృద్ధి ప్రదాత సంజయ్ అన్న గారి నాయకత్వం, సంజయ్ అన్న గారి నాయకత్వం.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
మాట్లాడలేరు.
సమానం భవతి శతాయుష్య పురుషేంద్రియే ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి. శ్రీ గుట్టరాజరాజేశ్వర సంపూర్ణ కరుణా కటాక్ష సిద్ధిరస్తు. తదాస్తు.
ఒక్కడి ఒకసారి మళ్ళీ వాళ్ళు మళ్ళీ పట్టుకోరు, అందరు పట్టుకోరు.
ఇంకా నాకు నెక్స్ట్ కొద్దిగా వెనక జరుగు.
శంకర్ బాలశంకర్
శంకరాన్ని
ఇది ఇక్కడ దాని మంచి వెనక జరుగు, ఇక్కడ కనబడద్దా?
కొంచెం సైడ్ కొంచెం.
మీరు అందరు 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 వస్తారు రండి.
కష్టపడి చదివించుకున్నాడు.
వరిష్ట
ఈరోజు Jagtial పట్టణంలో పడమటి వైపున మంచి కొండపై వెలిసిన శ్రీ రాజరాజేశ్వర ఆలయంన ధ్యాన మందిరానికి భూమి పూజ చేయడం జరుగుతోంది. ఈ గుట్టరాజేశ్వర స్వామి ఆలయానికి చాలా చరిత్ర, దాంతోపాటు ప్రజల లోపల ఎంతో విశ్వాసం ఉన్నది. ధర్మకర్తలు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ దాంతో పాటుగా Jagtial చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వసతులు అన్నీ కూడా ఉండే విధంగా ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ
కొబ్బరికాయ
పూజలు అవన్నీ కూడా ఎప్పటికప్పుడు చాలా నిష్ఠతో జరుపుతూ ఉంటారు. ఇక్కడ శివరాత్రి అప్పుడు కావచ్చు, సాయిబాబా జన్మదినం అప్పుడు కావచ్చు, ఇక్కడ ఎన్నో అన్నదాన కార్యక్రమాలు అన్ని వర్గాల వారికి, దాంట్లో పేదలు, బడుగు, బలహీన వర్గాలు, దళితులు, ఈ ప్రాంతంలో ఉన్న అన్ని వర్గాల వారిని పిలుచుకొని ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. చాలా కార్యక్రమాల్లో నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇక్కడ గుట్టరాజేశ్వర స్వామి ఆలయంలో ఏ రకంగా భక్తితోటి శివరాత్రి నాడు మధ్యరాత్రి కూడా పూజలు ఎట్లా చేస్తారనే విషయంలో నాకు స్పష్టమైన అవగాహన ఉంది. ఎందుకంటే ఈ ధర్మకర్తల కుటుంబ సభ్యులందరితో నేను ఒక కుటుంబ సభ్యులు లాంటి వాడిని. అందరి పేర్లు తెలుసు కాబట్టి ఇంతమంది పేర్లు చెప్పలేకపోతున్నా. పెద్దలు భాస్కరన్ అందరితో వయసులో పెద్దవారు కాబట్టి వారి పేరు చెప్తూ మిగతా అందరు కూడా మరి అదేవిధంగా ప్రసాద్ అని ఉన్నారు. మరి అదేవిధంగా తర్వాత సిజిఎఫ్ ఫండ్ నుంచి కళ్యాణ మండపం కావచ్చు, వివిధ నిధులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి అప్పుడు కోరుట్ల శాసనసభ్యులు ధర్మకర్తగా ఉన్న సందర్భంలో దాదాపు ఒక 30 టెంపుల్లకు అడిగింటి కొన్ని ఇచ్చిండ్రు. దాంట్లో ఇక్కడ ఇచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఎందుకంటే ఒక 100 కోట్ల రూపాయల పనులు చేసినా కానీ ఇవన్నీ కలిపితే కూడా 10 లక్షలు కానీ మళ్ళీ మేము ఇచ్చినాం అని చెప్పి మళ్ళీ వచ్చి ఇక రాజకీయాలు మొదలవుతాయి. కాబట్టి నేనే ముందుగా చెప్తున్నాను, గతంలో కూడా చెప్పిన మీకు ప్రొసీడింగ్ ఇచ్చినాడు కూడా. ఎందుకంటే చేసిన వాళ్ళని కూడా మర్చిపోతుంది. ఎందుకంటే మనం ఇది భగవాన్ కార్యక్రమం, బాగా దేవుని కార్యక్రమం కాడ రోజు రాజకీయాలు చేస్తే ఆ భగవంతుడు తదాస్తా అంటాడు. కాబట్టి రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు కులాలకు అతీతంగా హిందూ ధర్మాన్ని నమ్మేవాళ్ళు ముఖ్యంగా తప్పకుండా చేయాలి. మతాలు విషయం వేరే వారైనా కానీ, ఉదాహరణకు నిన్న మేము చర్చకు వెళ్ళాం, కొందరు అన్ని వర్గాల వారిని ప్రేమిస్తారు, వారందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు, అందరూ కూడా ధన్యవాదాలు. మరి హిందూ ధర్మం అంటేనే అందరినీ కలుపుకపోయేది సనాతన ధర్మం. మనం ఎప్పుడు కూడా ఏదో నేనే మంచిగా ఉండాలనుకోం. లోకా సమస్త సుఖినోభవంతు అంటాం. లోకంలో ఉన్న ప్రతి మన రాగి చెట్టు మంచిగా ఉండాలి, మన కోతి మంచిగా ఉండాలి, మన పక్షులు మంచిగా ఉండాలి, మనం అందరూ కొద్దిగా దూరం పెట్టే పందిని కూడా వారా దేవుడు అని మనం మొక్కుతాం. అలాంటి ధర్మం మనది. కాబట్టి అలాంటి సనాతన హిందూ ధర్మంలో జన్మించిన వారు, పుట్టినవారు తప్పకుండా అన్ని వర్గాలను మనం కలుపుకుపోయే ధర్మం, సహనానికి మారిపోయారు. మా గతంలో కూడా చెప్పినాం, ఎవరి నమ్మకాన్ని ఎవరి విశ్వాసాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు పాటిస్తూ ఉంటారు. ఎవరి ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే ఉంటుంది. ఇలా హిందువులమైన పుట్టిన మనం గర్వించుకుంటూ మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి, మన పిల్లలకు మనం సంస్కారం నేర్పాలి, ఇంకోటి వచ్చి నేర్పాలి. మరి ఈ రకంగా ఈ ధర్మకర్తలు ఇక్కడ గుట్టరాజేశ్వర స్వామి ఆలయాన్ని దినదినాభివృద్ధి చేస్తూ నిష్ఠతోటి సనాతనంగా వారి తాతలు తండ్రులు ఏ రకంగా చేసినారో వారి నుంచి ఇవాళ యువకులు మా మహేష్, హరీష్ దానిక కూడా అందరూ కూడా అందరి పిల్లలు కూడా మరి ఈరోజు ఇక్కడ గుట్టరాజేశ్వర స్వామి ఆలయంలో పూజలు నిర్వహిస్తున్నారు. అట్లనే మా జగదీశ్వరయ్య గారు కావచ్చు, నిరంజనయ్య గారు కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ ఎంతో భక్తి శ్రద్ధతో పూజలు కార్యక్రమాలు చేస్తున్నారు. నా వంతుగా నాకు శాసనసభ్యుని ఒక అవకాశం వచ్చిన సందర్భంలో ఇక్కడికి నవదుర్గా సేవా సమితి వాళ్ళు ఓడిబియ్యం కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించారు. వచ్చిన రోజు ఆ రోజు ఆ రోడ్డు చాలాసార్లు వచ్చినాం, చాలా జనం వస్తే రోడ్డు పరిస్థితి చాలా అధ్వానంగా ఉండింది. అదే రోజు అనుకున్న ఇవాళ నిజామాబాద్ రోడ్డుకి వెళ్ళి గుట్టరాజేశ్వర స్వామి తంతెల దానికి రోడ్డు వేయాలని చెప్పి అనుకొని అక్కడి నుంచి తంతెల దానికి వాళ్ళు రోడ్డు వేస్తే ఆలయానికి వచ్చే వాళ్ళకే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్న భూములు ఉన్న వాళ్ళు కావచ్చు, కొనుక్కున్న వాళ్ళు కావచ్చు, కొనుక్కోబోయే వాళ్ళు కావచ్చు, అందరు కూడా మంచి వసతులు పెరిగిన పరిస్థితి మనం తీసుకొచ్చాం. సో మనం ఒక శాసనసభ్యునిగా గెలిచినప్పుడు అన్ని వర్గాల వారికి ఇది లాభమైంది. స్టార్టింగ్లో అమీనాబాద్లో ముస్లిం సోదరులు కూడా ఉంటారు, వారికి కూడా అక్కడ మనం ఆ మస్జిద్ కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. ఈ సెక్యులర్ భారతదేశంలో అందరినీ కలుపుకోవాలి, ఈ సంస్కృతి అన్ని వర్గాల వారికి కూడా ఉండాలని చెప్పి నేను ఆశిస్తూ మీ అందరి ఆదరాభిమానులతోటి గెలిచినాం, మీరు గెలిపించారు. మీరు గెలిపించిన నాకు నా బాధ్యత సేవ చేయడమే. అందుకే పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కూడా మీరు చూసినారు. మొన్న ఢిల్లీకి వెళ్ళి గౌరవ పార్లమెంటు సభ్యుని ద్వారా మంత్రులు కలవడం, మళ్ళీ నేను ఇక్కడ అపాయింట్మెంట్ తీసుకుని వారు నన్ను అపాయింట్మెంట్ తీసుకుని అక్కడ తీసుకెళ్తే నేను ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ తీసుకొని ఎంపీ గారిని పార్లమెంట్ సభ్యులైనాక మొట్టమొదటిసారి నేను మన ముఖ్యమంత్రి గారి దగ్గరికి నేను తీసుకెళ్ళాను. అంటే ఏది రాజకీయాలను పక్కకు పెడదాం, ఇంకా 4 ఏళ్ళు స్థానిక సంస్థలో వారం రోజులు నడుస్తాయి, కానీ ఈ 4 ఏళ్లలో మన JAGTIAL చుట్టుపక్కల ప్రాంతాలు అభివృద్ధి కావాలని చెప్పే ఆకాంక్షతో పనిచేస్తున్నాం. దాంట్లో భాగంగా ఆ ఈశ్వరుని గుట్రాజేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరి ద్వారా నాకు ఉండాలని, మన సమస్త ప్రజలకు ఉండాలని. మరి వాస్తు ప్రకారం అంటారు మనకు మంచిగా పడమటి దిక్కు ఎత్తు ఉన్నది, అందుకే JAGTIAL సుభిక్షంగా ఉన్నదని చెప్పి, అందుకే ముందు కాలువలు వచ్చినాయి. Command area one of the Telangana లో ఒక మంచి భౌగోళికంగా కావచ్చు, అన్ని రకాలుగా అభివృద్ధి చెందిన పట్టణాలు JAGTIAL ఒకటి. అది ఇంకా అభివృద్ధి కావాలని చెప్పి నేను ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీరు ఈనాడు ఆహ్వానించి ఇంత ఉదయాన్నే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.